ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు అభినందనలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. పలువురు రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు జనసేన అధిపతికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ విజయం పట్ల టాలీవుడ్ అగ్ర కథానాయకుడు వెంకటేష్ స్పందించారు. పిఠాపురం ఎమ్మెల్యే గారు అంటూ ఒక ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. ప్రియమైన పవన్ కళ్యాణ్, చారిత్రక విజయం సాధించినందుకు అభినందనలు. ఇంతటి ఘన విజయాన్ని అందుకోవటానికి నీకంటే అర్హులు ఎవరూ లేరు మిత్రమా. నువ్వు మరిన్ని అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని, ఇక మీదట కూడా నీ కఠోర శ్రమతో, నీ శక్తితో ప్రజలకు సేవ చేయాలన్న అంకిత భావంతో స్ఫూర్తి కలిగిస్తూనే ఉండాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఇకపై మీకంతా మంచే జరగాలని కోరుకుంటున్నాను పిఠాపురం ఎమ్మెల్యే గారు అంటూ ట్విట్టర్లో రాసుకొచ్చారు వెంకటేష్. పవన్ కళ్యాణ్, వెంకటేష్ల మధ్య మంచి స్నేహబంధం ఉంది. వీరిద్దరూ కలిసి గతంలో గోపాల గోపాల అనే చిత్రంలో కలిసి నటించారు. అక్కినేని నాగార్జున కూడా పవన్ విజయంపై స్పందించారు. సోషల్ మీడియా వేదికగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు గౌరవప్రదమైన పీఎం నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లకు అభినందనలు అని ట్వీట్ చేశారు నాగ్.